ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకొని ఇంటికి వెళ్లేందుకు బస్ కోసం నిరీక్షిస్తున్న సమయానికి RTC బస్సులు రాక విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై వైఎన్సీ గ్రౌండ్ రిపోర్ట్. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో పైడా ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థులకు క్లాసులు పూర్తి చేసుకుని సమయానికి ఇంటికి వెళ్లేందుకు బస్ కోసం ఎదురు చూపులు తప్ప ఫలితం లేదని విద్యార్థినులు వాపోతున్నారు. సాయంత్రం ఐదు గంటలకు కాలేజ్ అవుతుందని, అప్పటి నుంచి బస్సులు రాక వచ్చిన బస్సులలో ఖాళీ లేకపోవడంతో బస్ షెల్టర్ వద్ద రాత్రి ఎనిమిది గంటల వరకు బస్ కోసం ఎదురు చూస్తున్న తమకు రక్షణ కరువవుతుందన్నారు. కొంతమంది మద్యం మత్తులో యువకులు ఏడిపిస్తున్నారని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంచి భవిష్యత్ కోసం కాలేజీలో చదువుకోవడం ఒకెత్తైతే జాగ్రత్తగా ఇంటికి వెళ్లాలంటే భయమేస్తుందని తమ బాధను వ్యక్తపరుస్తున్నారు విద్యార్థులు. బస్టాప్ వద్ద సీసీ కెమెరాలు, లైట్లు ఏర్పాటు చేయాలని, ప్రస్తుతం సమాజంలో అమ్మాయిలపై జరుగుతున్న దాడులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వారు బస్ షెల్టర్ వద్ద పోలీస్ పర్యవేక్షణ ఉండేలాగా ఒక కానిస్టేబుల్ను ఉంచాలని, అలాగే ఏపీఎస్ఆర్టీసీ డిపో మేనేజర్ వారు అదనంగా బస్సులను నడపాలని కాలేజీ విద్యార్థులు కోరుతున్నారు.
నుంచి వస్తాను. యానంలో బస్ ఎక్కుతాను, బైపాస్ దగ్గర కాలేజ్కి రావాలి. నాకు around one one hour journey ఉంటుంది. బస్ అనేది చాలా రషెస్ గా ఉంటున్నాయి. మార్నింగ్ టైం ఎలాగోలా పర్వాలేదండి, వెలుతురుగా ఉంటుంది కాబట్టి ఎవరో ఒకరు తోడుగా ఉంటారు కాబట్టి కాలేజ్ కొంచెం లేట్ అయినా రాగలుగుతున్నాం. ఈవినింగ్ అనేది ఏంటంటే ఇక్కడ అబ్బాయిలు అమ్మాయిలే ఉంటాం, దగ్గరగా ఫ్యామిలీస్ ఏమి ఉండవు, హౌసెస్ ఏం లేవు, ఒక లైట్ ఫెసిలిటీ అలాంటివి ఏమి ఉండట్లేదు. మేము ఇంటికి వెళ్ళడానికి చాలా లేట్ అయిపోతుంది. ఆ, ఇంటికి వెళ్ళడానికి చాలా లేట్ అయిపోతుందండి. కొంతమంది అబ్బాయిలు కష్టపడో డోర్లో ఎక్కి వెళ్ళిపోతున్నారు, మేము అలా ఎక్కి డోర్లో నుంచి వెళ్ళలేకపోతున్నాం. బస్సెస్ కొంచెం ఖాళీ ఉన్న లోపల జరిగి మమ్మల్ని ఎక్కించట్లేదు, బస్సెస్ అసలు ఆపట్లేదు. చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాం. ఒక సెవెన్ అయిందంటే ఎప్పుడు ఎవరు ఏమొస్తారో ఏమంటారో తెలీదు. ఇక్కడే కొంతమంది ఉండిపోతున్నాం. సో గవర్నమెంట్ కొంచెం ఆలోచించి కొన్ని బస్సెస్ అయినా పెంచమని అడుగుతున్నాం, లేదంటే కొంచెం ఖాళీ ఉన్నా సరే ఆపి కొంతమందిని ఎక్కించుకున్న పంపాలని కోరుకుంటున్నాం. అంటే ఒక బస్ స్టాప్ కానీ ఒక లైట్ ఫెసిలిటీస్ కానీ అలాంటివి ఏం లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఒక ఫర్ సపోజ్ వర్షం వచ్చినా సరే ఇక్కడ ఎక్కడ ఉండడానికి మాకు ఏం ఉండట్లేదు. అలాంటి పరిస్థితిలో ఒక బస్ స్టాప్ అనేది కట్టిస్తే బాగుందని కోరుకుంటున్నాం. అలాగే లైట్ ఫెసిలిటీ అసలు ఏం లేవండి. కొన్ని లైట్స్ అనేది వేస్తే కనీసం మేము ఇక్కడ ఉండడానికి మాకు ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఎవరు వస్తున్నారు దగ్గర అనేది తెలుసుకోవడానికి ఉంటుంది. కాబట్టి లైట్ ఫెసిలిటీ అనేది ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. అలాగే సీసీ కెమెరా కూడా ఉండాలని కోరుకున్నాం. ఇప్పుడే రక్షణ కోసం కూడా ఆలోచించి సీసీ కెమెరా అలాంటి సదుపాయం కల్పించి పోలీసులతో కూడా కొంచెం ఏదైనా ప్రొటెక్షన్ ఇప్పిస్తే బాగుండని మేము కోరుకుంటున్నాం.
అసలు లేదు అంకుల్, మాకు పోలీసులు వస్తారు, ఫోటో తీసుకుని వెళ్ళిపోతారు. థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ వరకు ఉంటామండి.
కనీసం లైట్లు ఉంటాయమ్మా ఇక్కడ?
నో.
కనీసం ఇక్కడ సెక్యూరిటీ పోలీసులు వస్తుంటారు అక్కడికి?
సెక్యూరిటీ అయితే అసలు ఏం ఆహా, ఏమి రారు.
ఇది ఎప్పుడు బస్ బస్సు ఫ్రీ బస్ ఎప్పుడు స్టార్ట్ చేశారో నాకు తెలియదు, కానీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందేమో. ఆ ఒక పోలీస్ కూడా రాలేదు. ఓ- రావటం, ఈ ఫోటోలు తీసుకోవడం, వెళ్ళిపోవటం అంతే.
Deepika, I'm studying in agriculture diploma. ఇక్కడ మేము ఫ్రీ బస్ కోసం చాలా పరిగెట్టాల్సి వస్తుంది. బస్సులు అయితే ఆ- ఆడుకుంటున్నారు మా కోసం. ఒక దిక్కు నుంచి ఉందంటే కిలోమీటర్ పరిగెట్టాల్సి వస్తుంది. ఆపినట్టే ఆపి వెళ్ళిపోతున్నాడు కండక్టర్.
అందరికీ నమస్కారం. నా పేరు బాలాజీ. నేను ఇక్కడ పైడా కాలేజ్ ఇంజనీరింగ్ లో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. గత మూడు సంవత్సరాలుగా మేము ఎన్నో కంప్లైంట్లు పెట్టాము. అమ- అమలాపురం డిపోకి, కాకినాడ డిపోకి కాల్ చేసి మరి కాల్ చేసాము అనమాట, ఇక్కడ బస్సులు ఆపట్లేదని. వాళ్ళు ఏంటంటే ఆ రోజు కంప్లైంట్ తీసుకుని కండక్టర్లు, డ్రైవర్లు తిట్టడం తప్ప నెక్స్ట్ డే మరి కంప్లైంట్ సాల్వ్ అవ్వలేదు. స్టూడెంట్ స్పెషల్ వేస్తున్నారు. అది తెల్లారగట్ల ఏడున్నర, ఎనిమిదిన్నర, పావు తక్కువ తొమ్మిది ఆ టైంకి వెళ్ళిపోద్ది. ఖాళీగా ఉన్నా కానీ ఆపరు, తీసుకెళ్ళిపోతారు. ఈవినింగ్ కూడా త్రీ మూడు పదిహేను, పావు తక్కువ నాలుగు ఆ టైంకి వెళ్ళిపోద్ది. మా కాలేజ్ వదిలేదు నాలుగు పదిహేనుకి. ఇన్ టైం నాలుగు ఏ- తొమ్మిది పదిహేను కల్లా కాలేజ్లో ఉండాలి. మేము చాలా ఇబ్బందులు పడి కాలేజీకి వస్తున్నాము. కానీ బస్సులు ఆగపోవడం వల్ల, ఫుల్ అయిపోవడం వల్ల ఎన్నోసార్లు చెప్పాం, బస్సులు ఇంక్రీజ్ చేయండి, స్టూడెంట్ స్పెషల్ ని కాకుండా ఎక్స్ట్రా వేరే బస్సులు వేయమని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్నట్టుగా మాకేం కనిపించట్లేదు.
ఓటీపీ రావాలంటే.
లాస్ట్ గత సంవత్సరం అయితే మా తోటి స్నేహితులు ఇద్దరు మరి ఆ, కాలు ఇరగొట్టుకోవడం కూడా జరిగింది. ఇలా జరగడం వల్ల మేము చాలా లేట్ అవుతున్నాము. అధికంగా ఏంటంటే శీతాకాలం సమయం కాబట్టి వెంటనే చీకటి అవ్వడం వల్ల మేము మనుషులు రోడ్డు మీద ఉన్నామని కూడా గుర్తించట్లేదు. వాహనాలు మా మీదకి వస్తే మేమే తప్పుకోవాల్సి వస్తుంది. అలానే ఈ ఈ కాలేజ్ లో ఓన్లీ మగవారే కాదు, ఆడవాళ్ళు కూడా చదువు- చదువుతున్నారు కదా. మేము గత రెండు రోజుల క్రితం ఒక సంఘటన క్రమాన్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. అది ఏమనగా అనగంటే మేము బస్ కోసం వేచి ఉన్నాము. అనేకులు తా మద్యం తాగి సేవించి మా దగ్గరికి వచ్చి గొడవ పడడానికి సహాయం చేశారు. అటువంటి సమయంలో ఎటువంటి పోలీస్ అధికారి కానీ మాకు తోడుగా ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళు ఏమన్నారంటే, మేము లోకల్, మేము వచ్చి ఇక్కడే రేపేయగలం మిమ్మల్ని, మీరు ఎంతటి వారు, మీరు ఏం చేయలేరు కదా అన్నట్టుగా మాట్లాడారు, దురుసుగా మాట్లాడారు. దాన్ని బట్టి మేము లేఖ రాయడం జరిగినది. ఆ గత రెండు రోజుల్లో ఆర్ఎం గారికి అలానే కాకినాడ డిపో మేనేజర్ గారికి లేఖ సమర్పించి మా బా- మా వినతిని తెలియజేసుకుంటాము. మేము కోరుకునేది ఏంటంటే కొద్ది రోజుల్లోనే మీరు ఈ సమస్యని పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా తోటి అక్క చెల్లెమ్మలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా బస్సు ప్రయాణిస్తున్నారు. మేము ఎదుర్కొన్న సిచ్యువేషన్ వాళ్ళు ఎదుర్కొని ఉంటే రేపు మరో ఒక దిశా చట్టాన్ని తీసుకురావాల్సి వచ్చేది ఉండేదేమో. ఆ సంఘటన క్రమానికి ఒక ఆడపిల్ల ఉంటే కనుక నిజంగా వాళ్ళు అలానే ప్రవర్తించారు. ఆడపిల్లలు ఉండుంటే ఖచ్చితంగా వాళ్ళని ఏదో చేసేవారుగా ఉండేవారు.